ఎక్కడ మనం ఉండేది అనుకుంటావా

జరిగిందంటే పొంగూరు నారాయణ గారి నాయకత్వంలో గతంలో జరిగింది ఇప్పుడు కూడా జరుగుతుంది కారు మాటల చెప్పే మంత్రి కాదు చేతల మంత్రి ఎవరో చెప్పారు ఆయన కనపడరు ఏం చేయరని కానీ నిదర్శనం ఇప్పుడే బండ్లు ప్రతి డివిజన్కి ఒక తోపుడు బండి పేదలకు ఇవ్వటం జరిగింది అంతేకాకుండా మహిళలకు పెద్ద పెట్ట వేస్తూ సారు ఎలక్షన్ ముందు ఎలా అయితే ఏమైతే చెప్పారో మహిళలకి స్కిల్ డెవలప్మెంట్ కోర్సు నేర్పించి వాళ్ళకి వాళ్ళ పీరియడ్లో కూడా వాళ్ళకి కొంత అమౌంట్ అనేది ఇచ్చి వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇచ్చి జాబ్ ప్రిఫరెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది కాబట్టి నెల్లూరు అభివృద్ధి చెందాలంటే మన నారాయణ సారే ఉండాలి ఈ ఐదు సంవత్సరాలే కాదు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా సారే లక్ష మెజార్టీతో మంత్రిగా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలువ తీసుకుంటున్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి చాలా మంచి రోజు ఎందుకంటే ఇవాళ ఒంటరి ప్రతి నెల ఒకటి ముందే ఆరు గంటలకే లక్ష్యంగా పెన్షన్ ఇచ్చే మా ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేయటం దాంట్లో మంత్రులు ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులందరూ పాల్గొని ముఖ్యతగా ఆయన నిశ్చి చేయటం అదే నేపథ్యంలో ఈరోజు రాష్ట్రంలో ఇస్తూ ఫస్ట్ డేనే ఒక్క రోజులోనే దాదాపు నైంటీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ చేస్తున్నాం గత ప్రభుత్వం మేము బ్రహ్మాండంగా ఇచ్చామని ఐదు రోజులు పది రోజులు చేశారు అది కూడా వాలంటీర్ని వాళ్ళని పెట్టి ఎలక్షన్ కోడ్లో వాలంటీర్ని ఉపయోగించకూడదని కోర్టు ఆర్డర్ వేస్తే ఆ వృద్ధులందరినీ యాక్చువల్గా వికలాంగులందరినీ వచ్చి సెక్రటరీలో తీసుకోమన్నారు ఎంత దారుణం ఆ రోజు గారు ఆ రోజు చంద్రబాబు గారు చెప్పారు ఏం చెప్పారంటే ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళందరూ చేస్తారు కాబట్టి వాళ్ళని సచివాలయాలకి ఇబ్బంది పెట్టద్దు అది కానీ మూర్ఖులు జగన్మోహన్ రెడ్డి ఎవరి మాట వినడు మనం అనుకున్నది తను అనుకోవడం దానివల్ల ఎంతోమంది ఇబ్బంది పడ్డారు జరిగింది అదే ఈరోజు ఎంత చక్కగా మనం ఒకటో తేదీ చక్కగా చేస్తాం ఈరోజు ఒకటో తేదీ నేను కూడా ఈరోజు ఒకటో తేదీ మార్నింగ్ నలభై ఎనిమిదో డివిజన్లో పోయి చక్కగా డిసివిజన్ చేసాను నాతో అధికారులు వచ్చారు ప్రజాప్రతినిధులు వచ్చారు చాలా చక్కగా పెరిగింది అదేవిధంగా నేను యాక్చువల్గా ఎలక్షన్ పీరియడ్లో తిరిగేటప్పుడు దాదాపు పద్దెనిమిది నెల్లూరులో ఎలక్షన్కి ప్రతిరోజు నాలుగు నుంచి ఆరు గంటలు తిరిగాను డోర్ టూ డోర్ దాదాపు ఎనభై నాలుగు వేలు తిరిగా తిరిగినప్పుడు చాలా దగ్గర నేను చూశాను ఈ తోపుడు బండలో చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు కూరగాయలు కావచ్చు పండు కావచ్చు లేదా పూలు కావచ్చు ఈ వ్యాపారాలు చేసుకుంటుండారు వాళ్ళందరినీ అడిగాను ఈ బండి నీ సొంతదా లేస్తారు మా సొంతది కాదు సరే నెలకి ఎంత కడుతుండవు కొందరు వచ్చి రోజు ముప్పై రూపాయలు కడుతున్నామని కొందరు నలభై రూపాయలు కొందరు యాభై రూపాయలు కట్టడం చెప్పడం జరిగింది అంటే దాదాపు నెలకి తొమ్మిది వందల నుంచి పదిహేను వందలు వాళ్ళు పార్క్ కడుతున్నారు దాని మీద ఆ రోజు యాక్చువల్ రిక్వెస్ట్ చేశారు రిక్వెస్ట్ చేసినప్పటి నుంచి ఎవ్రీ మంత్ ఒక పది నుంచి ఇరవై మంది యాక్చువల్గా ఈరోజు ఇస్తూ ఉన్నాం దాదాపు ఇప్పుడు వరకు మూడు వందల దాకా బండి ఇచ్చాము నేను ఒకటే చెప్పా ఎవరైతే వాడుగా బండితో చిరు వ్యాపారస్తులు వ్యాపారాలు చేస్తున్నారు నెల్లూరు సిటీలో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పాను మాట తప్పను ఇవాళ కూడా ఒక ఇరవై ఇచ్చారు మరొక ఇరవై కూడా రెడీ అయ్యింది నెక్స్ట్ వీక్ ఆ ఇరవై కూడా యువటం జరుగుతుంది అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ నేను ఎలక్షన్స్ ముందే చెప్పాను మహిళలకి జెంట్స్కి అందరికి ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళు చదువుకున్న రీతిలో దాని ప్రకారం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తామని చెప్పాను దాని మీద ఉద్యోగం కల్పిస్తానని చెప్పాను నిజంగా ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ ఇప్పుడే ఉన్నారు అమ్మాయి ఇక్కడ అమ్మాయిలు రమ్మను అది చాట్ తీసుకురమ్ నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో ఎనభై మందిని నలభై నలభై రెండు బ్యాచ్లు చేసి ఒక ఎనభై మందికి నలభై రోజులు ట్రైనింగ్ ఇచ్చారు బేసిక్స్ ఆఫ్ సాఫ్ట్వేర్ అంటే ఈరోజు ఎక్కడ రిసెప్షన్ పోస్ట్ చేయాలన్నా మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి నలభై రోజులు రోజు నాలుగు గంటలు ఇచ్చారు వాళ్ళకి ట్రైనింగ్లో కూడా ఒక పదివేలు స్టైఫండ్ ఇస్తానని చెప్పాను దాని ప్రకారం వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది చాలా చక్కగా నేర్చుకున్నారు నిజంగా నేనే ఆశ్చర్యపోయా ఇప్పుడు నా దగ్గరికి యాక్చువల్గా వెళ్ళిపో ఒక చార్ట్ తీసుకొచ్చారు ఇప్పుడే నేనే ఆశ్చర్యపోయా వాళ్ళు ఏమేమి నేర్చుకున్నది ఆ నలభై రోజుల్లో రోజు నాలుగు గంటలు నలభై వర్కింగ్ డేస్ అంటే నూట అరవై గంటల్లో నేర్చుకున్న ఒక చార్ట్ బ్రహ్మాండమైన చార్ట్ వేసుకొని వస్తే నిజంగా నేనే ఎదిరిపోయాను అంటే వాళ్ళలో టాలెంట్ ఉంటుంది ఆ టాలెంట్ని బయటకి తీయటమే స్కిల్ అదేవిధంగా త్వరలో ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంగా విజయవాడలోను ఇలాంటి ఏదో ఒక జిల్లాలో పెట్టడం జరుగుతుంది ప్రతి జిల్లాను దాని మీద స్పెషల్ ఫోకస్ ఉంటుంది కేంద్రంలో కూడా దానికి కొంత బడ్జెట్ అలర్ట్ చేశారు ఖచ్చితంగా ఎవరైతే ఉండారో యువకులు యువకులు కానీ మహిళలు కానీ వాళ్ళందరికీ కూడా యాక్చువల్గా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు చదువుకున్న దాన్ని బట్టి వాళ్ళకు అవసరమైతే సొంత వ్యాపారం చేసుకుంటామంటే అనేకమైన ప్రోగ్రామ్స్ ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్లో ఉండే వాటి ద్వారా వాళ్ళకి లోన్లు ఇప్పించడం జీరో కానీ పావలా కానీ అది రూపాయలకి అదేవిధంగా వాళ్ళకి స్కిల్ డెవలప్ చేసి ముందుకు తీసుకుపోతాం అని యాక్చువల్గా నేను అందరికీ చెప్తున్నాను ఏదైతే ఎలక్షన్లో చెప్పానో ఆ మాట తప్పకుండా ఖచ్చితంగా ఆ రోజు చెప్పాను నేను మా ఫ్యామిలీ మెంబెర్స్ అందరికీ ఒకటే చెప్పాను సంవత్సరానికి ఒక పది కోట్ల రూపాయలు చారిటీ ఖర్చు పెట్టమని ఎవరైనా చనిపోయిన వాళ్ళకి కానీ పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఆ విధంగా చేస్తున్నాం ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ ఇద్దరు పెళ్లి కార్లు తీసుకొచ్చారు కష్టపడిన ఉన్న బూత్లు బిఎల్ఏలు మహిళా శక్తుళ్ళు వాళ్ళకు కొంత సహాయం చేయడం జరిగింది ఇవాళ మధ్యాహ్నం కూడా ఎదురు వచ్చారు వాళ్ళకు ఈ విధంగా యాక్చువల్గా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకి చేస్తున్నాం ప్రస్తుతం ప్రభుత్వంలో ఖజానా లేదు ఖజానా అంతా ఖాళీ అయిపోయింది అయితే ముఖ్యమంత్రి గారికి ఉన్న అనుభవంతో ఆయన యాక్చువల్గా దాని మీద వర్కౌట్ చేస్తున్నారు త్వరలో రాష్ట్ర యొక్క ఆర్థిక స్థితి సరైన గాలిలో పడుతుంది పడంగానే ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసి వాళ్ళందరికీ స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళందరినీ ముందు తీసుకోవడం జరుగుతుంది